హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ BLACK STAR Prakashని. ఫ్రెండ్స్, మనం భూమి మీద తిరిగే పాముల గురించి అయితే మనకు తెలుసు. నాగపాములు, కట్ల పాములు, ఇలా చాలా రకాల పాముల గురించి తెలుసు. దాని విషాల గురించి కూడా, విషం గురించి కూడా మనకు తెలుసు. కానీ సముద్ర పాము గురించి అయితే చాలామందికి తెలియదు. ఏ పాములో విషం ఎక్కువగా ఉంటుంది, ఏ పాములో విషం అనేది తక్కువగా ఉంటుంది అనేది చాలామందికి అయితే తెలియదు. ఇప్పుడు మనం సముద్ర పాము గురించి తెలుసుకునే ముందు సముద్ర యాత్రికుడు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయితే కొట్టండి, ఏదో ఒకటి మాత్రం కొట్టేసే వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? అదే మీరు నాకు ఇచ్చే ఎంకరేజ్మెంటు. ఇప్పుడైతే మనం సముద్ర పాము గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సముద్ర పాముల్లో ఏ పాముకి విషం ఎక్కువగా ఉంటుంది, ఏ పాము కరిస్తే అక్కడికక్కడే స్పాట్లో చచ్చిపోతారనే విషయం అయితే నేను మీకు క్లారిటీగా చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, సముద్ర పాముల్లో ఒక జాన, రెండు జానాలు ఉండే పాములకైతే మహా డేంజర్ అయిన విషం అనేది ఉంటుందన్నమాట. అది కరిచిందని అంటే ప్రాణం మీద ఆశ అనేది వదులుకోవాలి. ఫ్రెండ్స్, నేను వెళ్తున్న బోట్లలో ఇప్పుడు కాదు, రీసెంట్గానే కూడా కాదు, దాదాపు ఒక 3 సంవత్సరాలు అవుతుంది. నేను వెళ్తున్న బోట్లలో దీనికంటే ఒక చిన్న పాము అనమాట, ఇదే కలర్లో ఉంటుంది, అదే పాము అనుకుంటాను. ఆ పాము కరిచింది. కరిచిన తర్వాత అతన్ని నీటిలో పడేశారు. నీటిలో పడేసి తాడును కట్టారు. నాకేం మైండ్ పోయింది, వీళ్ళకేమైనా పిచ్చా, పాము కరిచిన వ్యక్తిని నీటిలో పడేశారు అని. అతన్ని కట్టేసి, అంటే ఒడ్డుకి వెళ్ళడానికి చాలాసేపు జర్నీ చేయాలి, దాదాపు 18 గంటలు. 18 గంటల దాకా అతన్ని నీటిలో పడేసి తాడు కట్టేసి లాక్కొని వెళ్తూనే ఉన్నారు. నేను వెళ్ళి ఎందుకు ఇలా లాక్కొని వెళ్తున్నారు, మీకేమైనా పిచ్చా అది ఇది అంటే, సముద్రపు పాము కరిస్తే మెడ దాకా నీటిలోనే ఉండాలంట. ఉప్పు నీటిలో ఉంటే ఆ సముద్రపు పాము విషం అనేది ఎక్కదంట, బయట ఉంటే మాత్రం సముద్రపు విషం అనేది ఎక్కిద్దంట. ఇది ఎక్కడ విచిత్రమో నాకేం తెలియదు, వీళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారేమో నేను అనుకున్నా. కానీ ఒడ్డుకెళ్ళిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేసి ఆయన అయితే బ్రతికాడు. బ్రతికిన తర్వాత నేను నమ్మాను అనమాట, ఇది నిజమేమో అని. నిజంగా అది నిజమో లేకపోతే ఈ మూఢనమ్మకమో నాకైతే తెలియదు, కానీ నేనైతే వీళ్ళు ప్రవర్తించింది మూర్ఖత్వం అని నేను అనుకున్నాను. కానీ అతను బ్రతికిన తర్వాత కొన్ని కొన్ని విషయాలు నమ్మాల్సి వచ్చిందనమాట. చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇది నిజమా కాదా అనేసి మీకు డౌట్ రావచ్చు. ఇదైతే నిజం, నా కళ్ళారా చూశాను అనమాట. అతనికైతే ఏ ప్రమాదం అయితే లేదు. ఇప్పుడు అక్కడికక్కడ స్పాట్లో చనిపోయే పాములు ఏమైనా ఉన్నాయంటే, నేను చెప్పాను కదండి, చిన్న తలలోని జాన, రెండు జాన, ఆ పాము కరిస్తే ప్రాణం మీద అనేది ఆశ అనేది వదులుకోవాల్సిందేనంట. చూసారా, ఈ పాము ఈ బోట్లో నడవడానికి ఎంత సేపు ప్రయత్నిస్తున్నా అది అక్కడికక్కడే నిదానంగా కదులుతూ ఉంది. అదే నీటిలో అయితే మహా స్పీడ్గా, ఇందాక చూశారు కదా ఎంత స్పీడ్గా వెళ్ళిందో అలా అనమాట. ఈ పాము కరిస్తే నాకు తెలిసినంతవరకు అంత ప్రమాదం ఏమి ఉండదు.
ఒకవేళ ఆ పాములు అంత విషం ఉన్నా మా పెద్దలు చెప్పినట్టుగా నీటిలో పడేసి ఆ గొంతు దాకా నీటిలో ఉంటే విషం అనేది వెక్కదు. అంటే దీనికంటే చిన్న పాము కరిస్తేనే ఆయన బ్రతికాడు. ఈ పాము కరిస్తే ఇంకా బ్రతకుండా ఇంకా ఎక్కడ పోతాడు పెద్దలు చెప్పిన ప్రకారం అయితే. కానీ సముద్రపు విచిత్రమైన రకాలుగా పాములు ఏదైనా కనిపిస్తేనంట దాంట్లో వచ్చే సొంగ అది పడినా కూడా మనిషికి చాలా ప్రమాదం అంట. మచ్చలు కానీ ఏదైనా ఏర్పడి ఎలర్జీ లాంటిది చాలా రకాలుగా వస్తుందంట. ఈ పాముల్లో కూడా సొంగ అనేది, నోట్లో నుంచి వచ్చే సొంగ అనేది మనిషి మీద పడకూడదంట. ఇంకా రకరకాలుగా ఉండే ఆ పాములు అయితే అసలు టచ్ చేయడానికి కూడా భయపడతారు, కర్రలతోనే తీసి పడేయాలన్నమాట. నాకు తెలిసి నేను ఒక విచిత్రమైన పామును చూశాను, సముద్ర పాముని. అది రకరకాలుగా 4-5 రకాలుగా ఉన్నాయి. దాన్ని అయితే ఎవరు ఇట్లా తోకను కూడా పట్టుకోకుండా డైరెక్ట్గా అది కర్రలతోనే పట్టుకొని విసిరేశారు. ఇప్పుడు చూసారా ఈ పాము ఎంత పెద్దదిగా ఉందో. ఈ పాముకి నాకు తెలిసి ఇది నేను పట్టుకొని ఉన్నాను, నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. దాంట్లో నేను చూస్తే దాని కూరలు కూడా ఏం కనిపించలేదు. బాగా దగ్గరగా పరిశీలించి చూశాను. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది నాకు తెలిసి ఈ పాముకైతే అసలు విషమే ఉండదు. కానీ దీంట్లో సొంగ అంటే సొల్లు లాంటిది ఎక్కువ కారుతూ ఉంటుంది దీనికి. ఇది విసిరేసేటప్పుడు మాత్రం మనుషులు పక్కన ఉండకూడదు అనమాట. ఇది నేను చాలా దగ్గరుండి చూశాను. ఆ సొంగను కూడా అప్పుడు నేను చేతి గ్లోజ్ వేసుకున్నాను అనమాట. ఆ సొంగ కూడా గ్లోజ్ మీద పడింది. ఆ గ్లోజ్ని విసిరేయమన్నారు, విసిరేసేసాను. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసి సముద్ర పాముల గురించి ఇది. చిన్న పాములకైతే విషం అనేది ఎక్కువగా ఉంటుంది, పెద్ద పాములకి అనేది విషం అనేది తక్కువగా ఉంటుందని మా పెద్దలు చెప్పారు. అంటే విషం అనేది ఉంటుందేమో, కానీ పెద్ద పాములు కరిచి చచ్చిన వాళ్ళైతే ఎవరు లేరు. చిన్న పాములు కరిచి స్పాట్లో చనిపోయిన వాళ్ళైతే చాలామంది ఉన్నారని కూడా చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ అయితే చేయండి.